అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 15వ అధ్యాయము 19వ వచనం నుండి 29వ వచనం వరకు.
15వ అధ్యాయము 19వ వచనం నుండి 29వ వచనం వరకు. కాబట్టి అన్యజనులలో నుండి
కాబట్టి అన్యజనులలో నుండి
దేవుని వైపు తిరుగుచున్న వారిని
దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక
మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను,
విగ్రహ సంబంధమైన అపవిత్రను,
జారత్వమును,
జారత్వమును,
గొంతు పిసికి చంపిన దానిని,
గొంతు పిసికి చంపిన దానిని,
గొంతు పిసికి చంపిదా మనం తినకూడదు,
రక్తమును
రక్తమును
తాగకూడదు,
విసర్జించుటకు
విసర్జించుటకు
ఎందుకు
వారికి పత్రిక వ్రాసి పంపవలెనని
వారికి పత్రిక రాసి పంపవలెనని
దాచి పంపాలని
నా అభిప్రాయము.
నా అభిప్రాయము.
నా అభిప్రాయం.
ఎలయనగా సమాజ మందిరములలో
ఎలయనగా సమాజ మందిరములలో
మనము
ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన
మోషే లేఖనములు చదువుట వలన
మునుపటి తరముల నుండి
మునుపటి తరముల నుండి
అతని నియమమును
అతని నియమమును
ప్రకటించువారు
ప్రకటించు వారు
ప్రకటించువాడు ధన్యులు.
ప్రతి పట్టణములో ఉన్నారని చెప్పెను.
ప్రతి పట్టణములో ఉన్నారని చెప్పెను.
పట్టణంలో ఉన్న చెప్పాను.
అప్పుడు సహోదరులలో
అప్పుడు సహోదరులలో గలిబిలి జరిగెను.
ముఖ్యులైన బర్సబ్బా
ముఖ్యులైన బర్సబ్బా
అను మారు పేరు గల యూదాను,
అని మారు పేరు గల యూదాను,
సీలను
తీసుకెళ్ళొద్దు,
సీలను
తమలో ఏర్పరచుకొని
తమలో ఏర్పరచుకుని
మారు
పౌలుతోనూ
పౌలుతోను
వెళ్ళొద్దు,
బర్నబాతోనూ
బర్నబాతోను
అంతియొకయకు పంపుట
అంతియొకయకు పంపుట
అంత్యోదయకు పంపుతా
యుక్తమని
యుక్తమని
మని
అపోస్తలులకును
అపోస్తులకును
అపోస్తలులకును
పెద్దలకును
పెద్దలకును
పిల్లలకును
సంఘమంతటికిని తోచెను.
సంఘమంతటికి తోచెను.
సంగమంతటిని తోచు.
వీరు వ్రాసి వారి చేత పంపినదేమనగా,
వీరు రాసి వారి చేత పంపినదేమనగా,
పంపించగా అపోస్తలులను
అపోస్తలులను పెద్దలైన
అపోస్తులను
సీలను
సహోదరులను
పెద్దలైన సహోదరులను అంతియొకయలోను సిరియాలోను కిలికియలోను నివసించుచు
అంతియొకయలోను సిరియాలోను కిలికియలోను నివసించుచు అన్యజనులుగా ఉండిన
అన్యజనులుగా ఉండిన
అన్యజనులుగా ఉండిన
సహోదరులకు శుభము.
సహోదరులకు శుభము.
సహోదరులకు శుభము.
కొందరు మా యొద్ద నుండి వెళ్ళి
కొందరు మా యొద్ద నుండి వెళ్ళి
వెళ్ళి
తమ బోధ చేత
తమ బోధ చేత మిమ్మను కలవరపరిచి
మిమ్మును కలవరపరిచి
కలవరపరిచి
మీ మనస్సులను
మీ మనస్సులను
అని
చెరుపుచున్నారని వింటిమి.
చెరుపుచున్నామని వింటిమి.
చెప్తున్నారు.
వారికి మేము అధికారం ఇచ్చి ఉండలేదు.
వారికి మేము అధికారం ఇచ్చి
మీకు మేము అధికారం ఇచ్చి ఉండలేదు.
గనుక మనుష్యులను ఏర్పరిచి
ఉండలేదు గనుక మనుషులను ఏర్పరిచి
గనుక మనుషులను ఏర్పరిచి
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు కొరకు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు
మన పేరు క్రీస్తు పేరుకు
తమ్మును తాము అప్పగించుకొనిన
తమ్మును తాము అప్పగించుకునిన
తమను తాము అప్పగించుకొనిన
బర్నబా,
బర్నబా, బసబ్బ,
బర్నబా
పౌలు అను తమ మన ప్రియులతో కూడా
పౌలు అను మన ప్రియులతో కూడా
మీ యొద్దకు పంపుట యుక్తమని
మీ యొద్దకు పంపటం ఇష్టమని
మీ యొద్దకు పంపుట యుక్తమని
మాకందరికీ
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 ఏకాభిప్రాయము కలిగెను.
ఏకాభిప్రాయము కలిగెను.
ఏకాభిప్రాయం
కాగా యూదాను
కాగా యూదాను
నన్ను
సీలను పంపియున్నాము.
సీలను పంపియున్నాము.
పంపి ఉన్నాము.
వారును నోటి మాటతో
నువ్వు నోటి మాటతో
వారిను నోటి మాటతో
ఈ సంగతులు మీకు తెలియజేతురు.
ఈ సంగతులు మీకు తెలియజేతురు.
అది మీకు తెలియజేసదు.
విగ్రహములకు అర్పించిన వాటిని,
విగ్రహం వాటిని
విగ్రహములకు అర్పించిన వాటిని,
రక్తమును,
తినకూడదు, రక్తమును తాగకూడదు,
రక్తమును గొంతు పిసికి చంపిన దానిని
గొంతు పిసికి చంపిన దానిని,
చంపిన దాన్ని తినకూడదు,
తినకూడదు.
జారత్వమును
రక్తమును
జారత్వమును
విసర్జింపవలెను. ఈ
విసర్జింపవలెను.
విసర్జింపవలెను.
అవశ్యమైన వాటికంటే
ఈ అవశ్యమైన వాటికంటే
ఎక్కువైన ఏ భారమును
ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని
మీ మీద మోపకూడదని
ముఖములని
పరిశుద్ధాత్మకును
పరిశుద్ధాత్మకును
ఆత్మకును
మాకును తోచెను.
మాకును తోచెను.
మకును తోచను.
వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా,
వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు.
అది మీకు మేలు.
నేను
మీకు క్షేమము కలుగునుగాక.
మీకు క్షేమము కలుగును గాక.
కలుగును కాక. ఆమేన్.
ఆమేన్.